అందరికీ నమస్కారములు. Shri Radhakrishna flute music channel by Nana Radhi గారికి welcome. మనం ఇంతవరకు రాగప్రవాహ వీడియోలు 57 వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం 58వ వీడియోగా ఆభోగి కానడ, ఆభోగి లేదా ఆభోగి కానడ దీని గురించి మనం ఒకసారి మనం మాట్లాడుకుందాం. మనం 57, 58 వీడియోలలో మనం ఇంతవరకు చెప్పినటువంటి ఈ రాగాలకు సంబంధించిన ఆరోహణ అవరోహణ, పకెట్, అలాగే వాది సమాధి స్వరాలు ఉండే మెటీరియల్ అంతా కూడా మీకు ఈ కానడా ప్రకారంలో ఉండేటటువంటి 19 రాగాలు ప్లస్ అంతకు ముందు ఉండేటటువంటి కన్నడ దర్బారి కన్నడ గురించి ఆ యొక్క విశేషాలన్నీ కూడా మరి పీడిఎఫ్ రూపంలో మీకు 57 వీడియో 58 వీడియోల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు మిగిలినటువంటిది ఇంకా 5 రాగాలు మిగిలిన 5 రాగాలు కూడా 59వ వీడియోలో ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఆ మెటీరియల్ అంతా కూడా, ఈ మెటీరియల్ అంతా కూడా హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ఉండేటటువంటి ఈ రాగాలు, ఇవి సాధారణంగా కానడ ప్రకార రాగాలు మనకి ఏదో దర్బారీ కానడం లేదా ఇంకో కానడం తెలిసి ఉంటుంది జనరల్గా, మామూలు కానడాలు ఇవి తెలుసుంటాయి. కానీ ఇన్ని రకాల కానడలో మరి ఆ హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం వినేవాళ్ళకి, అది నేర్చుకునే వాళ్ళకి తెలుస్తుంది తప్ప మిగిలిన వాళ్ళకి తెలియదు. అంచేత ఆ ఉద్దేశంతో మీకు అందరికీ కూడా ఈ రాగాల మీద పరిచయం కలగజేయాలని ఆరోహణ అవరోహణలో పకెట్లో కూడా నేను పీడిఎఫ్ రూపంలో మీకు ఇందులో పొందుపరచడం జరిగింది. 57వ వీడియోలో కొంత ఉంది, 58వ వీడియోలో కొంత ఉంది, ఇప్పుడు రాబోయే ఈ వీడియోలో కొంత ఉంటుంది అనమాట. ఇక్కడతోటి ఈ కన్నడ ప్రకార రాగాలన్నీ సంబంధించిన మెటీరియల్ అంతా అయిపోతుంది. కానీ ఇంకా ఇది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు అభోగి కానడ గురించి మనం ఒకసారి చెప్పుకుందాం. ఈ అభోగి కానడ మనకి ఇది కూడా కాఫీ దాటం, కాఫీ దాట అంటే కరహరపి జన్యం, ఔడవ జాతి, పెంటటానిక్ స్కేల్. ఇందులో చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, చతుశ్రుతి దైవతం ఉంటాయి. మధ్యమము పంచమం ఎట్లాగ ఉంటాయి, షడ్జము ఉంటాయి. ఇవి కాకుండా పెంటటానిక్ స్కేల్ అంటారు. వాదీస్వరమేమో మధ్యమము, సంవాదీస్వరమేమో షడ్జమము. గాన సమయం రాత్రి ద్వితీయ యామం, ద్వితీయ యామం అంటే 9 to 12 మధ్యలో ఉంటుంది. ఇది భక్తిరస ప్రధాన రాగం ఈ అభోగి అనేటువంటిది. మనకి ఆల్రెడీ కర్ణాటక సంగీతంలో అభోగి ఒకటి ఉన్నది మనకి, దాని నుంచే వాళ్ళు హిందుస్థానీలో తీసుకెళ్ళి అభోగి కానడా అని పేరు పెట్టుకున్నారని కొంతమంది చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమేంటో మనకు తెలదు. అభోగి అనేటువంటిది మనకి కర్ణాటక సంగీతంలో కూడా ఉంది. సరిగా ద స స ద మ గ రే స స రి గ మ ద స స ద మ గ రే స అని అభోగి కానడ ఒకటి ఉంది. ఇందులో బందీస్ కూడా రే గ రే గ గ రి స స రి స స ద మ ద మ ద స ద స ద స రి గ మ గ గ రి స రి గ మ గ మ రి గ స రి ద స రి గ మ the the స ద స the the మ గ మ గ రి స. ఇది పల్లవి అభోగి రే బో అనేటువంటి బందీస్ అనమాట. అది బందీస్ కాదు, సారీ, నేను ఏమంటా అంటే వర్ణం. అలాగే ఈ ఆభోగి మీద మరి చంద్రముఖి సినిమాలో మంచి అద్భుతమైన డ్యూయట్ కూడా ఉంది. ఇది ఇక కొంతకాలం కొంతకాలం కలమాగిపోవాలి. ఈ పల్లవి అంతా కూడా ఆ భోగిలోనే ఉంది. కానీ చరణాల దగ్గరికి వచ్చేటప్పటికి అది శ్రీరంజని జయమనోహర్ అంటే దాంట్లో రాగాల్లోకి వెళ్ళేది వాళ్ళు ఆ పాటలో. అది విద్యాసాగర్ గారు అనుకుంటా. ఇప్పుడు నెక్స్ట్ మన యొక్క ఆభోగి కానడ, ఇది కూడా సేమ్ యాజ్ it is స్వరాలు. సరే గ మ ద స స ధ మ గ రే స స రే గ మ ద స స ధ మ గ రే స సదా మ సదా మ గ గ గ మ రే స. ఈ విధంగా అభోగి కానడ యొక్క ఆరోహణ అవరోహణ ఉంటుంది. పక్కడ్ సదా మగ సదా మ స స సద స రే గ మ రే స స ధ స రే గ మ రే స. ఈ విధంగా ఉంటుంది. అంటే సరి సరి గ మ దశ సరి గ మ దశ స ద మ గ రే స. ఇది ఆరోహణ అవరోహణ. పక్కన సా స ధ స రే గ మ రే స మగరి స గమరి స అనే ప్రయోగం అనమాట. గ మ రే స స ధ స రే గ మ రే స. ఇది అభోగి కానడ అనమాట. సరి గ మ ద ని స స ని ద స ని స ధ మ గ రే స. అది ప్లెయిన్గా కన్నడ సంగీతంలో గామరేసం ఉండదు. అబోకి సరి గ మ ద స స ద మ గ రే స అని ఉంటుంది కన్నడ సంగీతంలో. కానీ హిందుస్థానీ సంగీతంలో సరిగ ఈ గబోకి కన్నడలో సరిగ సరిగ మ ద స స ద మ గ మ రే స. ఈ షడ్జమం దైవతం నుంచి స్లైడ్ సద మ గ మగ మ రే స ఈ స్లైడ్ కింద వస్తుంటుంది అనమాట. స సరి గ మ ద స సద మ గ మ రే స. ఈ స్లైడు గాంధారం ఏమో మధ్యమం నుంచి కణస్వరం చేసుకు వస్తుంది, దైవతమేమో షడ్జమం నుంచి కణస్వరం చేసుకుంటూ వస్తుంది అనమాట. కర్ణాటక సంగీతంలో అట్లాగా డిఫరెంట్గా పాడతారు. గాంధారానికి రిమా రిమా అంటూ ఉంటుంది అనమాట. సరి గ మ ద ని స స ద స ద స స ద మ గ గ స ద మ గ రి స స ద మ గ రి స అని ఉంటుంది డైరెక్ట్. అంచేత ఈ అభోగి వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి రాగం. దీని మీద కూడా బందిస్తులు ఉన్నాయి, అదేవిధంగా మరి పాటలు కూడా ఉంటాయి. మరి సమయాభావం వలన ఇంతవరకు దీన్ని ముగిస్తున్నాను. నమస్తే.